హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ వీడియో పెట్టాలనుకుంటున్నానండి ఈరోజు. ఈరోజు ఏంటంటే ఎప్పట్లాగా నేను మార్నింగ్ లేచాక ఏ పనులైతే చేసుకుంటూ ఉంటానో అవే చేసుకుంటున్నానండి. వేకువజామునే మా నాన్న నాకు ఫోన్ చేశారు. మీ నాన్నే కదా ఫోన్ చేశారు, దానికి ఏమైందని అనుకుంటున్నారా? మా అమ్మ కానీ మా నాన్న కానీ ఎర్లీ మార్నింగ్ మాకు ఎప్పుడు ఫోన్ చేయరండి. ఏదైనా ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటేనే ఫోన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మార్నింగ్ పనులు ఉండటము, నెక్స్ట్ పొలం పనులకు వెళ్ళడము, వాటితో కొంచెం బిజీగా ఉంటారు. పొలం పొలంలో కొంచెం పనులు ఉంటూ ఉంటాయి కదా, ఎప్పుడు నైటే ఫోన్ చేస్తూ ఉంటారు, కొంచెం ప్రశాంతంగా మాట్లాడడానికి బాగుంటుందనని. అలాంటిది ఈరోజు మార్నింగే ఫోన్ చేసేసి మా అమ్మ వెంటనే ఫోన్ తీసుకొని, అమ్మ నీకు నిన్న నైట్ చెప్పడం మర్చిపోయాను, ఈరోజు ఎల్లమ్మ తల్లి పండుగ, వెంటనే కొంచెం త్వరగా ఇద్దరు తలస్నానాలు చేసుకొని బాబు చేత ఒక మూడిళ్ళలోనే జోగు దండించానని అయితే చెప్పిందండి. ఏంటంటే ఈ పండగ అనేది పిల్లల కోసమే బాగా ఇంపార్టెంట్గా చేస్తూ ఉంటారు. మా చిన్నప్పుడు కూడా ఇలానే చేపించిందండి మా అమ్మ. మూడైతే మూడు, ఐదైతే ఐదు, ఇలాగా మూడిళ్ళలో జోగు దండించి ఆ బియ్యం తీసుకొచ్చి అయితే పరమాన్నం చేస్తారు. ఆ పరమాన్నం ఏంటంటే మనం ఎప్పట్లాగా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాదండి. ముఖ్యంగా ఉలవలు అయితే వేసి చేస్తారు. ఇంతకీ ఈ పండగ ఎందుకు పిల్లల కోసం చేస్తారనేది మీకు చెప్పలేదు కదా. అప్పట్లో ఏ నమ్మకం ఏంటంటే ఎల్లమ్మ తల్లి పండగ రోజు పిల్లల చేత ఇలా చేపిస్తే వాళ్ళకి కురుపులు కానీ, చిడుగు అంటారు కదా, చీముతో కురుపులు పుట్టిస్తూ ఉంటాయి, అలాంటివి ఏమీ రాకుండా ఆరోగ్యంగా ఉంటారని అప్పట్లో నమ్మకం అంట. అందుకని చెప్పేసి ఇలా జోగు దండించి అలా పరమాన్నం వండించి కిందన, అంటే పండగ రోజు మనం మడపలు వేస్తూ ఉంటాం కదా, దేవుడి గది కింద క్లీన్ చేసేసి ముగ్గు వేసేసి ఆకు వేసేసి ఇలా వేస్తూ ఉంటాం కదా. ఈరోజు కూడా అంతేనండి. మా ఊర్లో ఎలా అంటే పూజ మామూలుగా పండుగ రోజు ఎలా చేస్తారో అలా కింద దీపం పెట్టి ఆకు వేసి పరమన్నము పళ్ళు కాయలు పెట్టయితే పూజ చేసుకుంటారండి. అలా అని అమ్మ చెప్పింది. ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డాను, అబ్బా బాబుతో చేయగలనా చేయలేనా, ఇప్పటికిప్పుడు అన్నీ ఎలాగే సర్దుకోగలను అనేసి. కాకపోతే వాడు ఆరోగ్యంగా ఉంటేనే కదా నేను హ్యాపీగా ఉండగలను. నేనే కాదు ఎవరైనా అంతే కదా, పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే కొంచెం మనం కూడా ప్రశాంతంగా ఉండగలము. అందుకనే త్వర త్వరగా రెడీ అయిపోయి, ఇదిగోండి మా ఇంటి పక్కన ఒక అన్నయ్య వాళ్ళు ఉంటారని చెప్పాను కదా, ఫస్ట్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి జోగు దండేసి తర్వాత కిందన మా అమ్మగారు ఉంటారు. మా అమ్మగారి దగ్గర ఈ కింద అక్క ఉంటుంది. ఎందుకంటే మూడెళ్ళ దగ్గరనే కొంచెం జోగు దండాలి కదా అని ఈ మూడెళ్ళ దగ్గర జోగు దండేసి మా బాబు ఎంతసేపు ఆ బియ్యం తాడేద్దామనే చూస్తున్నాడండి. ఆడికి అదే బాధ, చేతిలో బియ్యం ఉంటున్నాయి మా అమ్మ నాకు ఇవ్వట్లేదు అని. ఏదేమైనా జోగు దండడం అయితే అయిపోయింది. పరమాన్నం అయితే ఇదిగోండి రెడీ చేసేసాను. ఫస్ట్ అయితే ఏమీ వేయలేదు, మామూలుగా పరమాన్నం చేసేసాను. ఇంకో విషయం ఏంటంటే ఉలవలే ముఖ్యంగా వేయాలని చెప్పాను కదా, కాకపోతే ఉలవలైతే దొరకలేదండి. నైట్ చెప్పుంటే మార్కెట్లో తీసుకొద్దురు మా ఆయన. కాకపోతే మార్నింగ్ చెప్పడం వల్ల ఏంటంటే ఎర్లీ మార్నింగ్ షాప్స్ ఓపెన్ చేయరు కదా, అందుకనే తీసుకురాలేదండి. మరి ఏం చేస్తాము, ఇంకా అమ్మవారికి మామూలుగా పరమాన్నం చేసి పెట్టేద్దామని అని చెప్పి ఇలా అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ లోపు ఏంటంటే ఎప్పుడైనా నేను ఏ పనులు చేసుకున్నా ఇప్పుడు పిల్లలకి food పెట్టే టైం అంటూ ఒకటి ఉంటుంది కదా, ఆ టైం వరకు ఓకే నేను పనులు చేసుకుంటాను. కానీ ఆ టైం దాటేసిందంటే మాత్రం ఎన్ని పనులున్నా బాబుకి ముందు food పెట్టేశాక నేను ఇంకే పనులైనా చేసుకుంటూ ఉంటానండి. పరమాన్నం ఆల్రెడీ అవుతుంది కదా, ఇంకెందుకు ప్రసాదం అయిపోయాక దేవుడికి పెట్టేసి పూజ చేసుకుందామనని ఈ లోపైతే మా బాబుకి food కూడా పెట్టేశాను. వాడికి food పెట్టడమే పెద్ద టాస్క్ అండి నాకు ప్రతిరోజు కూడా. చాలా టైం అయితే బాబుకి food పెట్టడం అయిపోద్ది నాకు. చూసారు కదా, చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను, చాలా హ్యాపీగా కూడా అనిపించిందండి. ఆ తర్వాత మా బాబుని తీసుకొని వచ్చాను. అక్షింతలు ఇస్తే బాగానే వేశాడు ఆ దేవుడికి. దండం పెట్టుకోమంటే మాత్రం అస్సలు పెట్టుకోలే, అక్కడ ఉన్నవన్నీ తీసేద్దామని చూస్తున్నాడు. మామూలుగా చెప్పాలంటే వాడు ఎప్పుడు దండం పెట్టుకుంటాడు, అసలు దేవుడు కనిపించగానే రెండు చేతులు జోడించి దండం పెడతాడండి. కానీ ఈరోజు ఏంటో మొత్తం దేవుళ్ళు ఉన్న దగ్గర దగ్గర తీసుకొచ్చేసరికి పెట్టట్లే. చాలాసేపు ట్రై చేశాను కానీ పెట్టుకోలే. పోనీలా దేవుడి దగ్గరికి వచ్చి కొంచెం అక్షింతలైనా వేశాడు కదా అని నేను ఇంకా దండం పెట్టేసుకొని ఇదిగోండి మళ్ళీ ప్రసాదం అయితే డ్రై ఫ్రూట్స్ వేసి కొంచెం కొబ్బరి ముక్కలు అన్నీ వేసేసి అయితే మళ్ళీ ఇలా రెడీ చేసుకున్నానండి. ఇలా చేస్తేనే మా ఆయన తింటారు, లేకపోతే అస్సలు ప్రసాదం తినడానికి ఇష్టపడరు. తనకేంటంటే ఇవన్నీ వేయాలండి. ఫైనల్గా పూజ కూడా ప్రశాంతంగా అయిపోయింది. కొంచెం భయపడ్డాను. అవన్నీ అయిపోయాక వంట చేసుకుందామని కిచెన్లో ఉన్నాను కదా, ఇక్కడ చూశారు కదా హాల్ మొత్తము ఎంతలా చేశాడంటే, కాకపోతే నేను ఇస్తేనే చేశాడులండి, అవి ఇవ్వలేదనుకోండి ఇంకంతే ఏడుస్తూనే ఉంటాడు కదా. చూడండి ఎంత చెల్లా చెదరగా చేసేస్తారో ఈ పిల్లలు బాబోయ్. ఒకప్పుడు నేను కొంచెం భయపడేదాన్ని, వీడే ఇలాగ అల్లరి చేస్తాడా, అందరి పిల్లలు ఎలాగ అల్లరి చేస్తారా. కానీ నేను చాలా వీడియోలు చూసేసరికి పిల్లలు మ్యాక్సిమం ఇలానే ఉంటారు అనిపించిందండి. ఇంకా ప్రసాదము కింద అక్క వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఇదిగోండి రెండు బౌల్స్లో అయితే వేసి ఇచ్చేసాను. పక్కనున్న అన్నయ్య వాళ్ళకైతే ముందే ఇచ్చేసానండి. మీకు అప్పుడు ఇప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే పెడతాను. ఇదేంటంటే ఫస్ట్ మా బాబు చిన్నప్పుడు మొట్టమొదటిగా చేసుకున్న ఎల్లమ్మ తల్లి పండగ చూసారు కదా, ఎంత చిన్నప్పుడు చేసుకున్నాడో. ఈ పండగ అమ్మ వాళ్ళ ఇంట్లోనే అప్పుడు చేసామండి. అప్పటికి నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. చూసారు కదా, మా ఇంట్లో అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి. మరి మీ ఇంట్లో కూడా ఎల్లమ్మ తల్లి పండగ చేస్తారా? ఒకవేళ చేసినట్లయితే మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి బాయ్ బాయ్. ఇదే మరి ఈరోజు వీడియో.